Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో నేను ఏం చేయబోతున్నానంటే సింపుల్ వేలో చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను. వంట చేస్తూ అలాగే మీతో కాసేపు కబుర్లు చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీకు తప్పకుండా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ ఫ్రై ప్రాసెస్కి వద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక ముందుగా కడిగి పక్కన పెట్టేసుకున్న చికెన్ పీసెస్ని కాస్త ఉప్పు వేసి నానబెట్టాలి. ఆయిల్ వేడయ్యాక చికెన్ పీసెస్ని కడాయిలో వేయాలి. ఇందులో పసుపు, ఉప్పు వేయాలి. హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. చికెన్ పీసెస్కి ముందుగా కాస్త ఉప్పు వేసి నానబెట్టాను కదండి, అందుకే హాఫ్ స్పూన్ వేసాను. మీకు కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోండి. తరువాత కాసేపు మూత పెట్టేయాలి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, పసుపు ఉప్పు చికెన్ ముక్కలకు బాగా పట్టిందిగా. చికెన్ పీసెస్లో ఉన్న నీరంతా ఇంకిపోవాలి. ఇలా చేస్తే ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా తినేయచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఒక కప్ తీసుకొని ఈ చికెన్ పీసెస్ని పక్కన పెట్టేసుకుంటా. మీకు ఇలాంటి అలవాటు ఉందా లేదా? ఒకవేళ ఇలా మీరు తిన్నారనుకోండి, నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈ చికెన్ ఫ్రై వైట్ రైస్లో తింటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మిశ్రమాన్ని కలుపుతూ ఇందులో ఒక స్పూన్ నెయ్యి, స్పూన్స్ కారం, 2 స్పూన్స్ పెరుగు వేసి బాగా కలుపుతూ ఈ మిశ్రమాన్ని 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులో ముందుగా తయారు చేసుకున్న మసాలా కూడా వేసి కాస్త లో ఫ్లేమ్లో కాస్త హై ఫ్లేమ్లో ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా డ్రై అవుతుంది కదా. ఆయిల్ బాగా కనిపించేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించాలి. చూడండి, మూత తీసి చూస్తే వావ్ అనిపించేలా ఉంది కదండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చికెన్ ఫ్రై వైట్ రైస్ కానీ బగారా రైస్ కానీ సూపర్ కాంబినేషన్ అండి.
చూశారు కదా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై చాలా రుచిగా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నేనైతే టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రైని బగారా రైస్లో కలుపుకొని తినేస్తా. అలా వడ్డించుకున్న ఫ్రైతో పాటు కట్ చేసిన ఆనియన్ పీసెస్ని కీరా ముక్కలతో సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా హెల్తీగా ఉంటుంది. మళ్ళీ చేసే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదట. నేను చెప్పింది కాదండి, ప్రతి ఇంట్లో పెద్దలు చెప్పే మాట, బామ్మలు చెప్పే మాట. బామ్మ మాట బంగారు మాట అంటారు కదండి. వారు ఏమి చెప్పినా మన మంచికే కదండి, అందుకే అలా అన్నాను. ఇక కీరా గురించి చెప్పక్కర్లేదండి, మన శరీరానికి వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. సో చికెన్ తిన్నప్పుడల్లా ఈ రెండింటిని మర్చిపోకండి. రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియోస్ తప్పకుండా వస్తాయి. Thanks for watching. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.